Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
మా చిన్నప్పుడు ఇంటి ఎదురుగా ఓ టెలిఫోన్ లైన్ మ్యాన్ ఉండేవాడు. ఉద్యోగరీత్యా అతనికి సాధారణ జీతమే ఉండేది. కాని అతడు తొక్కని అడ్డదారులు లేవు. ఎంత నమ్మిన వారినైనా సరే మోసం చేసేవాడు. ఇంటి పక్కన ఎవరైనా ఇల్లు కడుతుంటే పాపం రాత్రికి రాత్రి తన ముగ్గురు కొడుకుల్ని పంపి ఇటుకలు రాళ్లు తెచ్చి తన ఇంట్లో పెట్టుకునేవాడు. ఇంటి పక్కనుంచే రైల్వే ట్రాక్ ఉంది. బొగ్గును నింపుకుని వెళ్లే రైలు బండి పొరపాటున ఎప్పుడైనా అక్కడ ఆగిపోతే కొడుకుల్ని అందులో ఎక్కించి బొగ్గు దొంగిలించి బయట అమ్ముకునేవాడు. ఎలాగైతేనేం రెండంతస్తుల మేడ కట్టాడు. తన చతురతకు తనే మురిసిపోయి అహంకరించేవాడు. ఆ వీధిలో ఆయన ఒక పులి. ఇలా ఆయనకు 50 ఏళ్లు వచ్చేసరికి అనుకోకుండా మధుమేహం సోకింది. ప్రమాదవశాత్తు కాలికి దెబ్బ తగిలింది. మాయని పుండుగా పరిణమించింది. ఇక అప్పటినుంచి ఆయన ఆటలు ఆగిపోయి దేవుడి ఆట ప్రారంభమైంది. రోజురోజుకు ఆయన కష్టాలు పెరిగిపోసాగాయి. మృగంలా అందరినీ బెదిరించిన ఆ వ్యక్తి రోగంతో వడలి విలవిలలాడిపోయాడు. సింహం ముందు జింకల్లా బెదిరిన పిల్లలు ఆయన్ను ఆయన కాలిపుండును భరించలేక బయట పడుకోబెట్టేవారు. తండ్రి ప్రభుత్వోద్యోగి కావడంతో ఆయన త్వరగా చనిపోతే తనకు ఉద్యోగం వస్తుందని పెద్ద కొడుకు ఎదురుచూపు ఓవైపు, ఇంటిని డబ్బులను తండ్రి ఎలా పంచుతాడా అని మిగతా కొడుకుల ఆత్రం మరోవైపు. చివరి రోజుల్లో ఆయన మానసికంగా శారీరకంగా నరకం అనుభవించాడు. కుమిలిపోతూనే ఓ రోజు కన్నుమూశాడు. ఆసుపత్రి నుంచి దేహాన్ని ఇంటికి తీసుకొచ్చారు. 2 గంటలు గడవగానే అన్ని రోజులు ఆయనతో జీవితాన్ని పంచుకున్న అర్ధాంగి సైతం బంధువులతో త్వరగా తీసేయండి, ఆయన్ను చూడాలంటేనే నాకు భయమేస్తోంది అనడం మొదలుపెట్టింది. దూరప్రాంతం నుంచి ఇంకా రావలసిన బంధువులు కడసారి చూపు చూసుకోకముందే ఆ శరీరాన్ని కాటికి తరలించారు. అడ్డమైన గడ్డి తిని కట్టుకున్న ఇంట్లో ఆయన్ని కొన్ని గంటలు కూడా ఉంచలేకపోయారు. సమాజంలో ఇలాంటి సంఘటనలు కోకొల్లలు. ఊపిరి ఉన్నంతవరకే మన శరీరానికి ఉనికి అన్న సత్యాన్ని తెలుసుకోలేని మన అవివేకాన్ని ఆనాడే ఎత్తి చూపారు ఆదిగురువులైన శంకరాచార్యులు. అందుకే ఆయన తన భజగోవిందంలో ఇలా అంటారు: యావత్ పవనో నివసతి దేహే తావత్ పృచ్ఛతి కుశలం గేహే గతవతి వాయౌ దేహాపాయే భార్యాబిభ్యతి తస్మిన్ కాయే. శరీరంలో ఊపిరి ఉన్నంతవరకే ఇంటిలోని వారు కుశలమా అని అడుగుతారు. ఆ ఊపిరి ఆగిపోయి మరణం సంభవించినప్పుడు ఆ కళేబరాన్ని సమీపించేందుకు భార్య కూడా భయపడుతుందన్న కఠోర సత్యాన్ని కళ్ల ముందుంచారు. మన మోహపు తెరలను చీల్చేందుకు వారు విసిరిన అక్షయ తుణీరాలివి. అలాగని భార్యపై భర్త, భర్తపై భార్య విరక్తిని పెంచుకోవాలని పరమాచార్యులు ప్రవచించడం లేదు. ఎవరికెవరు ఎంతవరకో స్పష్టం చేస్తున్నారంతే. కఠినమైనప్పటికీ సత్యం సత్యమే. నిత్య జీవితంలో మనల్ని కమ్మేస్తున్న మాయమబ్బులు ఎంత గాఢంగా ఉన్నాయంటే 1000 సూర్యుళ్లైనా వాటిని ఛేదించలేరు. అందుకే శంకరాచార్యులు తన జ్ఞానబోధతో మనల్ని మేల్కొలుపుతూ హెచ్చరిస్తున్నారు. ఈ శరీరానికి సంబంధించి అల్లుకున్న అనుబంధాలకు, ఆశాపాశాలకు మనమెంత బద్ధులమైపోతున్నామంటే వాటికి అతీతంగా ఒక్క క్షణమైనా ఆలోచించే సాహసం చేయడం లేదు. నిజానికి గృహస్థాశ్రమం కూడా మోక్షానికి మార్గమే. కానీ కేవలం లౌకికమైన బంధాల్లోనే బందీలు కావటం వల్ల చాలామంది ఆ ధర్మాన్ని సక్రమంగా నిర్వర్తించడం లేదు. దాంపత్య జీవితాన్ని ఆధ్యాత్మిక కోణంలో ఆవిష్కరింపజేసుకోకపోవడం వల్ల చివరికి ఏ స్థితికి చేరుకుంటామో హితవు పలికారు శంకరాచార్యులు. జీవిత భాగస్వామిని కేవలం శరీరానికి అర్ధభాగంగానే తలచి భార్యను భర్త, భర్తను భార్య భోగవస్తువులుగా భావిస్తే చివరకు ఆత్మీయతలు, అనుబంధాలు కూడా అశాశ్వతంగానే ముగిసిపోతాయి. అదే భావాన్ని భగవాన్ రామకృష్ణులు ఓ బెంగాలీ గీతంలో కూడా చెప్పారు. జార్ జొన్నో భేభేసేకి తోమార్ సోంగే జాబే షేయ్ ప్రేయసీ దీబే ఛోడ్ అమంగళ్ హోబే బోలే. ఎవరి కోసమైతే నీవు యమయాతనలు పడుతున్నావో వారు నీతో వస్తారా? నీవు ప్రియంగా భావించే భాగస్వామే నీవు పోయాక వెంటరాకపోగా ఇది పాచిపీనుగా అని ఈసడిస్తుందని విశదపరుస్తున్నారు. ఆలుమగలు ఆత్మబంధువులుగా మసలుకోవాలన్న విషయాన్ని మరచి కేవలం భౌతిక సంబంధాలనే కొనసాగిస్తే జీవితాలు రసహీనమవుతాయి. భారతీయ సనాతన ధర్మం వివాహ వ్యవస్థకు కూడా ఒక సమున్నతమైన ఆదర్శాన్ని కల్పించింది. దానిని విస్మరించడం వల్లే మానవ జీవితంలోని దాంపత్య ధర్మానికి విఘాతం కలుగుతోంది. ఆధ్యాత్మిక సంపద మనలో నైరాశ్యాన్ని, నిర్లిప్తతను పెంచుతుందని చాలామంది అపోహపడుతుంటారు. కానీ అంతర్లీనంగా ఆధ్యాత్మికత మన జీవితాన్ని మరింత అర్థవంతంగా తీర్చిదిద్దుతుంది. ఎల్లకాలమూ ఈ లోకంలో మనం ఉండేది లేదని తెలుసుకుంటే ఇప్పటికన్నా గొప్పగా సార్థకంగా జీవించగలుగుతాం. ఎవరిపైనా అతి ప్రేమను పెంచుకోం, అలాగని ఎవరినీ ప్రత్యర్థులుగా భావించుకోం. దారిలో సహప్రయాణికులుగా మన వారంతా పరిచయమయ్యారని గుర్తిస్తే ఒకరి ఆగమనం మనల్ని ఆనందాల్లో తేల్చేయదు, మరొకరి వియోగం మనల్ని విషాదంలో ముంచెత్తదు. భార్యకు భర్త కావచ్చు, భర్తకు భార్య కావచ్చు, కొన్నేళ్లు ఈ లోకమనే చిత్రసీమలో తమ తమ పాత్రల్ని పోషించడానికి వచ్చారంతే. అందుకే శ్రీమద్భాగవతం నీరాగారని విష్టపాంధుల క్రియన్ నిక్కంబు సంసార సంచారుల్ వత్తురు గూడి వత్తురు సదా సంగంబులేదొక్కచో అంటుంది. అవును మరి, లోకం ఒక చలివేంద్రం లాంటిది.
మనుషులందరూ దాహం తీర్చుకోవడానికి వచ్చిన బాటసారులు. వాళ్ళు దాహం తీర్చుకోవడానికి వచ్చి వెళ్ళిపోతున్నట్లు మనం కూడా ఈ సంసారంలోకి వచ్చి మన పని కాగానే వెళ్ళిపోతుంటాం. ఎప్పుడూ ఒకచోటే కలిసి ఉండం, కలుస్తూ ఉంటాం, విడిపోతూ ఉంటాం. భాగస్వాములుగా ఒకరిపై మరొకరికి ప్రేమానురాగాలు ఉండకూడదని శంకరాచార్యుల ఉద్దేశ్యం కాదు. కానీ తనతోటిదే లోకంగా జీవిస్తూ ఒకరి నుంచి మరొకరు అతిగా ఆశించవద్దని వారు గుర్తు చేస్తున్నారు. నిత్య జీవితంలో చాలామంది దంపతుల మధ్య ఘర్షణలు పొడసూపడానికి కూడా ఈ అతిగా ఆశించే గుణమే కారణం. అతిగా ఆధారపడే తత్వమే కొన్నాళ్లకు నిరాశకు, నిర్వేదానికి గురి చేస్తుంది. అందుకే మనస్సును ఉన్నతమైన ఆలోచనల వైపుకు, అభిరుచుల వైపుకు మళ్లిస్తే సంకుచితమైన బంధాల్లో మనస్సు ఇరుక్కుపోదు. అశాశ్వతమైన శారీరక సుఖాలకే పరిమితం కాదు. నిజానికి ఈ ప్రాపంచిక బంధాలకు కారణం తాత్కాలిక వ్యామోహమే. అందుకే భక్త కబీర్ ఈ ప్రాపంచిక బంధాల అశాశ్వతత్వాన్ని ఇలా గుర్తు చేస్తున్నారు. ఏక్ దిన్ ఐసా హోయగా కోవు కాహు కానహి ఘరకే నరీకో కహే తనకీ నారీ నాహి. నిజమే, నీవు ఎవరికీ సంబంధించని రోజొకటి వస్తుంది. అప్పుడు నీ ఇంట్లోని స్త్రీ నిన్ను వదిలేస్తుంది, నీ శరీరంలోని నరము నిన్ను త్యజిస్తుంది. ఓం నమో భగవతే రామకృష్ణాయ.